ఏం పెళ్లి చూపులు మ్యా
ఎగరవా
మా చెల్లెల్ని ఇస్తా మీకు.
పిలుచుకోబోరా.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
రాబోయి చందమామ మా వింతగాద వినుమా, రాబోయి చందమా.
శోభనంకి నువ్వే ఒక్కడివే, నేను రాకూడదు.
రే రే బకనా కొడుకా.
శుక్లాం వదనం విష్ణు శశివర్ణం అగ్గిపట్ట మచ్చ వర్ణం. ఏం పేరా నీ పేరా?
నువ్వు మంత్రాలు బాగా చదువు, తెలిస్తే చదువు, లేకపోతే గుమ్మడి నేను చదువుతా. తెలిస్తే చదువు, లేకపోతే గుమ్మడి నేను చదువుతా.
చదవకూడదు, పెళ్లి నీది.
శుక్లాం వరదనం విష్ణు శశివర్ణం చతుర్భుజ ప్రసన్నవదనం జాయే సర్వ విఘ్న ప్రశాంతహే ప్రశాంతహే. మళ్ళీ నేను చెప్తా.
పంతులా నువ్వు పంతులా?
కానీ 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 సరే చెప్పు.
ఏంది నా బట్ట?
సార్ ఉండరా ఉండరా చెప్పు స్వామి. సారీ స్వామి, చెప్పు స్వామి.
మాంగళ్యం తంతునామే శ్రీరామనామ ఉత్తి ఉత్తి కుత్తపతా ఉత్తి ఉత్తి కుత్తపతా.
అయ్యా ఏం చేస్తున్నా?
పెళ్లి దాకా వచ్చింది. మగ పిల్లల మేము.
మేము మళ్ళెవరు?
సర్లే నువ్వన్నా చదువు.
అగ్గిపెట్టు మచ్చ.
కృష్ణ నీకుందిరా
గోత్రం
గోత్రం అగ్గిపెట్టె.
నీకు రెండు మొగుళ్ళు.
ఎంతమంది
పో.
ఏంది?
పెళ్లికి
నేను పిలవలేదురా కోతు నాకు.
నేను పిలవలేదురా కోతు నాకు. బాగా గబ్బరుడు.
మేము పెళ్లి కూతురు తరపు వచ్చాం మచ్చా.
అమ్మ అమ్మ
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగ్.
కానీ నా జోరుగా చదివేసి బొట్టు కట్టించాను. కానీ పంతులు
ఇంటి పేరు?
మాదుగోని.
మాదుగోని.
అసలు నీ పేరేంది అసలు? అగ్గిపెట్టి.
అగ్గిపెట్టా?
ఏంది అగ్గిపెట్టి?
agipetti మచ్చ.
పుల్లలు అగ్గిపెట్టలో
ఉండ ఒకట అగ్గిపెట్టి దెంగేసినారు రయ్యూరా.
పుల్ల లేదంటలే ఆయన కాడ.
లేదు లేదు.
లేదంట.
చేసుకుంటారా పాప?
ఏదో ఉన్నట్టు
నిన్ను చేసుకుంటే పుట్టినా కొడక. పుట్టినా కొడక.
బావా గమ్మునుండు బావా.
ఓ నేను నీ తరఫున, నేను నీ తరఫున పెళ్లి కొడుకు తరఫున
బావా.
నేను ఇంకా నేను లేసేసేది అక్క
ఎంతమంది చూసాం నెల్లూరు.
నన్ను అందరూ అందరూ నన్ను కొట్టారు. నేను కొట్టాను.
అయ్యో పాపం.
ఎట్టా పని చేయండి మీరు కానివ్వండి జోరు.
సంతునాసి నామగారు కసి వర్ణ సుసి వర్ణ హే సిద్ధిహాసన్ సమంత ఆయా హే సిద్ధిహాసన్ సమంత ఆయా హే.
ఉన్నారు
కొట్టుకో.
ఇది ఏందిరా? ఏం పెళ్లి చూపులు మ్యా, ఏం పెళ్లి చూపులు మ్యా, ఏం పెళ్లి చా?
పెళ్లి
అదే చా.
నా బట్టలారా గమ్మునున్నాను రా.
నన్ను చూడు ఏం పెళ్లి ఇది?
చెప్పు,
వైలెంట్ ఎక్కువైపోయింది.
ఎంత సోపు పెళ్లి ఇది?
పెళ్లి ఇది. మళ్ళీ తొందరగా ఏ పంతులు బాబు కాపాడుతున్నాడు.
కానీ
మాంగళ్యం తంతునా
వచ్చినప్పటి మాంగళ్యం తంతునా, వచ్చినప్పటి మాంగళ్యం తంతునా.
అదొక తప్ప వేరే రాదా పంతులు.
పెళ్లి కొడుకు తరపున లేదు వాడా? పెళ్లి కొడుకు తరపున
పెళ్లి కొడుకు తరపున నేను నిలబడ్డా, నేనున్నా.
పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
మీరందరూ పెళ్లి కూతురు తరపున.
ఉండండి ఉండండి.
నాకు హృదయం నాకు బాగలేదన్న, ప్రాణం బాగలేదన్న.
సరే ఓకే.
రే రారా రే నీ యొక్క
చెప్పమ్మా ఏమన్నాడు?
నానా బూతులు తిట్టాడు సార్.
నీ అమ్మని నువ్వా కొడకా.
రే రే గమన.
ఇదో ఇదో
ఎంత సేపు అయ్యో పెళ్ళయ్యా ఏందిరా ఏందిరా? మంత్రం ఏందిరా?
కూర్చో బావా.
ఏం చదువుతున్నారు బతుకటి పారని అన్నా.
కూర్చో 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 జాగ్రత్త కూర్చో.
ఏంద్రా నీయా?
కూర్చో కూర్చో
కూర్చొని రెండు వేల టైం అవుతున్నా కొడక.
కూర్చో కూర్చో
కూర్చో బావా.
షాపులో ఎన్ని గంటలకా?
ఓ చెప్తా ఉండవా, కూర్చో కూర్చో.
కానీ
కూర్చోబెడతావు, నువ్వు కూర్చోడా.
శుక్లం వరదరం మంగళవారం బుధవారం.
నువ్వు చదువుతావా? అతను కూర్చోబెట్టి నిన్ను పెళ్లి చేయమంటావా? చెప్పు చెప్పు.
చదువుతున్నా స్వామి. శుక్లం వరదం బుధవారం గురువారం శనివారం ఆధారం ఆధారం.
అని ఏదో చెప్పు.
ఏ వారం? ఏ వారం?
మంగళవారం. వద్దు, శనివారం పెళ్లి ఏంది?
బా
శనివారం పెళ్లి చేసుకునేది.
శని శనివా అమ్మా నీ చేయి చూపి. అబ్బా బంగారం. నువ్వు కాకున్నట్టు నువ్వు కాకున్నట్టు.
ఈడేం పంతులో నాకు తెలియదు. నాకు కుడిచే చూసినాడు మగవాడికి బాగానే ఉంది, ఆడదానికి కూడా కుడిచే చూస్తున్నాడు. ఈడు ఎట్ట నా కొడుకు నాకు తెలియదు. ఎడం చెయ్యరా చూడాలి, ఎడం చేయి చూడు. నీ
చూడరా నువ్వు పంతులు అంటున్నా మనుషులా
నాకు ప్రాణం బాగలేదు కానీ
నీళ్ళు తెచ్చిండు,
నీళ్ళు నువ్వు పెళ్లి జరిపించేది
జరిపిస్తున్నా ఉండవయ్యా. పెళ్లి జరిపిస్తావా పెళ్లి?
ఉండు ఉండు, కసోపు కసోపు కసోపు.
నువ్వు చేసుకుంటావా? శనివారం పెళ్లి పెట్టా నీకోసం.
ఎంత సేపు ఎంత సేపు?
ఆ మాట వింటావా లేదా?
నీ మాట వింటున్నాను దేవుడు. వాడు అమ్మ వదులు వదులు. వదులు వదులు పాత్ర వదులు.
రా బావా
రే తొందరగా చేయరా అబ్బా స్వామి. ఎవరు రావద్దండ్రా, ఎవరు రావద్దండ్రా.
ఎవరు పైన వద్దు
అన్నా నువ్వు ఉండు.
అయ్యా పెళ్లి కూతురు తరపు మా బావ మా మామయ్య రండి అయ్యా.
నువ్వు ఉండు.
నా కొడక పెళ్లి
కానీ గుళ్ళు గోకాకుండా బొట్టుకొచ్చడానికి ఎవరు నీ అక్క? ఈయన ఇందా
ఇప్పుడే కాదు మావా. అప్పుడే.
ఓ ఉండు, లాస్ట్ ఒక పద్యం ఉంది.
ఏ పద్యం పాడుతావులే కానీ నాకు తెలుసు పద్యం.
పాడు.
చిలుకాను నిన్ను పెంచి
రే ఘాటి ఓకే.
లేసి వేసుకోవాలి మామా, నువ్వు లేమా లేసి.
లేమ్మా
ఓ స్టూల్ లే, స్టూల్ లే.
పని లేదులే.
ఆ స్టూల్ లే.
ఎందుకు
అన్నా దాని కూడా మరగట్టు.
పెళ్లి కూతురు తరపున ఏంది మచ్చా ఇదే?
ఎగురు బావా, ఎగర అరదల కోసమా?
అట్టేదో వేసేదా పెళ్లి చూపులకే, పెళ్లి కూతురికే?
అమ్మ వారాన్ని అక్క నాకే బావా. ఎత్తున్నామా?
ఏం పెళ్లి
ఏం పెళ్ళి వస్తాను ఎంత
కట్నం ఏమిస్తా? కట్నం
ఏమో రాస్తాడు గమ్మనండి రాను.
ఉంగరం మామ.
సరే మామ ఇస్తాను.
అది ఇస్తేనే వేస్తాం పైన,
లేకపోతే
లే లే.
వీడు ఎక్కడ అలా వద్దా? ఇందరా అదే ఇందరా.
పెళ్లి కొడుకు ఒప్పుకోవట్లేదు.
లే
అయ్యా ఏం చేస్తున్నా?
డబ్బులు ఇస్తేనే పెళ్లి.
ఐదు రూపాయలే ఉండాలి.
ఐదు రూపాయలు ప్యాకెట్ కావాలి ఐదు రూపాయలకి.
పెళ్లి కొడుకు
సరే
ఆహా డబ్బులు ఇస్తేనా macha?
సరే ఇస్తాలే మామ.
ఫస్ట్ ఇచ్చేయాలా?
లేకపోతే జరగదు.
ఇప్పుడు ఐదు రూపాయలు ఇస్తావు, ప్యాకెట్ అయినా వస్తుంది.
నేను ఈయన కూడా వేస్తాను ఇప్పుడు, కన్ఫామ్ కొడతా.
పెద్ద మాట అన్నాడు సరాడు.
కొట్టవలేదులే, కట్టవలేదులే, మాట్లాడు.
కన్ఫామ్ కొడతాను నేను. నిన్ను నా కూడా భయపడతా నా కొడక.
వాళ్ళ అన్న వాళ్ళ అన్న
చెప్పు. కూర్చోలేదురా కూర్చోలేదురా, నువ్వు చదువు చదువు ఏమన్నా చేసుకో. మంత్రం చెప్పు, చెప్పేస్తా మంత్రం. లాస్ట్ మంత్రం చెప్పు. నేను కూర్చోను అన్న, అన్న మూడు పోయింది, ప్లీజ్ ఏమనుకోవద్దు. వద్దు బావా, వద్దు బావా, వద్దు బావా, వద్దు మామ.
గిఫ్ట్ తెచ్చా? పెళ్లి గిఫ్ట్ కూడా తెచ్చాను.
అవును పద్దులు మా బావ అంటున్నావు.
మంత్రం మీద ఏం చేస్తావు?
ఐస్ గడ్డలు తీసుకురాపండి, కోనేరులో గంగండి.
ఏంటికా
కూర్చోలేకపోతున్నావు నువ్వేం పెళ్లి కొడుకు?
కృష్ణ నీ గుందిరా.
కూర్చో.
నీ నువ్వు మంత్రాలు చదవు నా కొడుకు, నువ్వే అమ్మా కొడుకువా?
కూర్చో
కూర్చో
కూర్చో.
పూల మాల ఎందుకా?
వదిలేవాడు అక్క, వదిలేవాడు అమ్మ, లంచుకు పుట్టిన నా కొడుక ఎవరా నీ నీ అమ్మ
పరిగెడితే కాళ్ళకి గిచ్చుకుంటున్నా.
నా యాతడిపోయింది.
రాబావా.
కాసేపు
A few minutes later.
రండమ్మా. దో అగ్నిసాక్షి, అగ్నిసాక్షి, aggi agipetti బచ్చా అనే నేను
అగ్నిసాక్షి aggipetti మచ్చాన నేను
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా
ఈ రాష్ట్రము ఈ రాష్ట్రము
ఈ అమ్మ ఏం ఫీల్ ఉండదు మామయ్య.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అందరిని ఏడిపిస్తూ పరిగిస్తూ
అందరిని ఏడిపిస్తూ పరిగిస్తూ
అందరినీ తిడుతూ
కానీ కానీ
అందరినీ తిడుతూ
అందరిని తిడుతూ
అందరినీ కొడుతూ
అందరినీ కొడుతూ తాగుతూ
అందరిని కొడుతూ తాగుతూ
అందరి చేత దెబ్బలు తింటూ
ఎల్లకాలం ఎల్లకాలం ఇలాగే సాగుతూ బతుకుతూ
ఎల్లకాలం ఇలాగా సాగుతూ బతుకుతూ
ఇలాగే దెబ్బలు తింటూ
తిరుగుతూ దెబ్బలు తింటూ
తిరుగుతూ దెబ్బలు తింటూ నీ అమ్మ నా కొడక లేదా నీ అక్క నా కొడుకు నీ
అందరి చేత.
లాస్ట్ ఐదు నిమిషాల మాంగళ్యం తంతున ఈ నెల ఈ నెల
రెండే నెలలు అయితే ఫిబ్రవరి మూడు ఫిబ్రవరి
రెండో నెల మార్చి ఫిబ్రవరి ఆ జనవరి డిసెంబరు నవంబరు.
ఫిబ్రవరి. అయ్యో కట్నం అయ్యా ఫస్ట్ పూల మాల వేయించుకున్నావు, కట్నం ఇస్తా కదా.
అరవ బాకు కొంచెంసేపు ఉండు.
కాసేపు పదివేలు ఇసిరారు దొంగత.
మా చెల్లెల్ని ఇస్తా మీకు.
ఏ పిలుచుకోబోరా ఎర్రు నా కొడక, ఏ పిలుచుకోబోరా ఎర్రు నా కొడక.
ఎందుకు పిలిచావు అయితే?
నీ చెల్లి
ఎందుకు
పిలుచుకున్నారా? ఊర్లో నువ్వు నీ
ఒక
పిలుచుకోబో.
వదిలే వదిలే వదిలే.
Okay okay okay.
ఆ పంతులు చెప్పింది పంతులు చెప్పింది
ఓకే ఆను లాస్ట్
అయిపోయి.
మా చాలు
ఇదిలే
ఆనుకుంది ఆను
నేను అన్ను
మూడు సార్లు తినాలి, మూడు సార్లు తినాలి.
ఇది హాన్స్ లాగా నవ్వులు.
లేకుంటే అది లేదు, తినాలి. ఇది
పోతే నా యాతోడు బింది లేకపోతే ఇట్లా ఇది అమ్మ.
ఏం కాదు కానీ.
నా కొడక.
అరే నీ అమ్మ.
దా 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 ఐదు
ఏ నేను నేను రాను. ఏ అమ్మ సాతికి రాను ఇంకా.
ఓ ఐదు నిమిషాలు.
లేదా మైక్ మైక్ ఉందిలే
ఆహా ఉందిలే.
దో దో నాన్న సాక్షిగా రా ఒకసారి.
ఇదిగో అందరూ చూడండి గిఫ్ట్.
ఓ నాన్న సాక్షిగా ఒకసారి రా.
Happy birthday to you Haji.
Photo తీయండి, ఫోటో తీయండి.
ఫోన్ మచ్చా
పెళ్ళికి గిఫ్ట్ ఇచ్చాడు.
పెళ్ళికి గిఫ్ట్ మా అన్న.
ఫోన్ చేయి, నా ఫోన్ చేయి,
అమీర్ అమీర్
ఫోన్ చేయి ఫోన్ చేయి.
నా ఫోన్ చేయి, నా ఫోన్ చేయి.
సరే ఏ మళ్ళీ చేస్తా ఉండరా,
లేదు
ఓ మచ్చ కాదు.
నేను రాను రా ఇంకా. అమ్మ అమ్మ
ఏడు అడవిని.
చచ్చిపోతున్నాను. అయిపోయింది పెళ్ళి. అబ్బా
మా ఫోన్ బాగుందా? నువ్వు ఎందుకు వేరే వాళ్ళకి ఇస్తున్నావా?
లోన్ గమనుండవా?
నీదేలే కానీ
నీకు గిఫ్ట్
ఇది మా
కంటెంట్ ఎలా వస్తుందంటే నాకేం అర్థం కావట్లే.
ఇచ్చింది అదే ఫోటో తీసుకో.
పెళ్లి గిఫ్ట్ మావా.
మా ఇద్దరికి ఒక ఫోటో తీ ఫస్ట్.
సరే బా.
అందులో లేకుండా
ఇంకా పురుగు జిడి అన్నది
చి చి చి
బాగా చూడడా.
ఏ తొక్కు తొక్కు ఉండొచ్చు కదా
ఫోటో the photo the మామూలు సెల్ఫీ the
ఫోటో the photo the నువ్వు షరీఫ్ అన్న ఫోటో తీసుకో.
అదేదా కట్నం ఏదా
ఫోటో the ఆయన ఫోటో పెట్టుకో.
కట్నం ఇవా?
ఓ దాంట్లో తీనా, దాంట్లో అంటే తీయ కొత్త ఫోన్లో
ఉండు కాదు, నాకు తెలుదురా అన్నారే నాకు కైపు.
తీస్తాయి.
రా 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 నాయనా రా
ఏ నువ్వు వారని అమ్మన
రా రా రా.
ఏ వారని అక్క. ఏ ఆరా
రా.
నేను ఆహా వద్దు వద్దు.
పెళ్లి కూతురు తీసుకెళ్ళా.
ఆహా అమ్మామా I'm really sorry బావా, నాకు ప్రాణం బాగలేదు బావా, వద్దు బావా.
సర్లే ఫోన్ ఇచ్చే నాకు. ఫోన్ ఇ మచ్చా, ఫోన్
ఆహా నా వద్దురా బావా, గుమ్మండి
ఫోన్ ఇస్తావా?
కానీ కానీ
తట్టేసేదా?
వద్దు మా వద్దు బావా, పో బావా. తటేరా అబ్బా తటేరా.
ఒరేయ్ చిలక, గుడ్డ తీసుకుంటా గుడ్డ
చాలే పోదాం పా షూట్. హలో
లవర్స్
పెళ్ళి అయిపోయిందిలే.
మ్యారేజ్ అయిందా?
అయిపోయిందిగా.
రారన్న మ్యారేజ్ లో గల్వా చేసి వచ్చేస్తా.
సెల్ఫీ తీ, సెల్ఫీ ఫోటో ఇద్దరు తీవా తీసుకోండి.
తీసుకోమా.
దాంట్లో తీసుకో,
నేను నువ్వే తీయాలి అది.
ఉండు ఉండు ఉండు. ఏంది ఇంటికి ఈ మార్గం
ఇది కాదు మావా సెల్ఫీ, ఇట్లా సెల్ఫీ తీ.
ఎవరిదో పడి ఉంటది.
ఫోన్ ఫోన్ గిఫ్ట్
నాకు తెలుదు, నాకు తెలుదు,
ఊరికి అట్ట పెట్టి వచ్చేస్తుంది.
నేను నొక్కేస్తాను. రియాజ్ రియాజ్ ఫోన్ చేయి. నేను నొక్కేస్తాను.
నాకు నాకు తెలియదు బావా, నీ సాచిగా తెలియదు మావా, మావా.
బాయ్
ఏమను
డిస్ప్లే పగిలిపోయింది.
నాకు నచ్చలే.
నాకు నచ్చలే.
macha ఇంత తీసుకొని వచ్చి ఇట్ట చేస్తే బాలేదు macha, అసలు బాలేదు నువ్వు చేసే పనులా.
ఫోన్ చేయమంటే ఫోటో తీయమంటే నాకు ఫోన్ నచ్చలే.
కెమెరా
ఫోన్ ఇస్తే నువ్వు వాడకుండా నువ్వు
macha నేను తీసుకుంటాలే macha ఫోన్.
తీసుకో.
ఇప్పుడు అన్నకేం చెప్పాలా? నీ గిఫ్ట్ ఇచ్చాడు, నువ్వు తీసుకోవాలి కదా.
ఏ ఫోన్ ఎట్టుందే అసలు బాగాలేదా?
ఏయ్ అరణ్య నా ఫోన్ నా పగలు కొట్టినాడు మా అన్న. మా మా అన్న మేము ఇద్దరం ఒకటేరా. అరా
ఊరికి అప్పుడు అక్క గుడ్డ తెమ్మంటే వాడు ఆడుకుపోయాడు.
ఆడ కూర్చున్నారా?
ఏడా కూర్చోం.